హలో ఫ్రెండ్స్, ఈరోజు రామప్ప టెంపుల్కి వెళ్ళాము. కాకతీయులు నిర్మించిన ఈ రామప్ప దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో పాలంపేట గ్రామంలో ఉంది. ఈ దేవాలయాన్ని కాకతీయ చక్రవర్తి అయిన గణపతి దేవుని కాలంలో కాకతీయ రాజ్య సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. యుద్ధంలో గెలిచినందుకు గుర్తుగా ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై మూడులో ప్రారంభించి పన్నెండు వందల పదమూడులో పూర్తి చేశారు. ఈ ఆలయాన్ని నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించింది రేచర్ల రుద్రుడు. అందుకే ఈ ఆలయాన్ని రుద్రేశ్వరాలయం అని పిలుస్తారు. ఈ ఆలయానికి మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఒకదానికి నాలుగు మదనికలు, మొత్తం పన్నెండు మదనికలు ఉన్నాయి. ఈ మదనికలను అప్సరసలు అని కూడా అంటారు. రామప్ప దేవాలయంలో మదనికలు అని పిలువబడే ఈ శిల్పాలు చాలా ప్రసిద్ధి. పన్నెండు మదనికల విగ్రహాలలో పదకొండు మదనికల విగ్రహాలను మొఘలులు విరగ్గొట్టారు. ఒక్క మదనిక విగ్రహం మాత్రమే డ్యామేజ్ కాకుండా ఉంది. ఇక్కడి గర్భగుడిలో ఉండే శివలింగంపై ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని కాలాలలో సూర్యకిరణాలు పడేలా నిర్మాణం చేశారు. రామప్ప ఆలయానికి అహర్నిశలు కష్టపడి ఒక అందమైన రూపు తెచ్చిన శిల్పి రామప్ప గారి పేరు పెట్టారు. ప్రపంచంలోనే శిల్పి పేరుతో ప్రసిద్ధి చెందిన దేవాలయం ఒక రామప్ప మాత్రమే. భూకంపాలను తట్టుకునేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ రామప్ప దేవాలయం అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో అపురూప కట్టడంగా ప్రపంచ ప్రసిద్ధి చెందింది.
ఇక్కడ బావిలో ఉన్న తాబేలు మా పిల్లలిద్దరికీ బాగా నచ్చింది.
రామప్ప దేవాలయం ఎదురుగా ప్రత్యేక మండపంపై పెద్ద నంది విగ్రహం ఉంటుంది. ఈ నంది విగ్రహం శివుడు పిలిస్తే లేచి రావడమే ఆలస్యం అన్నట్టుగా ఒక చెవి శివుడి వైపు ఉంచి ముందరి కాళ్ళు లేవడానికి సిద్ధంగా ఉండే విధంగా చక్కగా చెక్కారు. ఇలాంటి నంది విగ్రహాలు కాకతీయుల గుడుల్లో తప్ప మరెక్కడా కనిపించవు. ఈ ఆలయం నిర్మించి ఎనిమిది వందల సంవత్సరాలు అవుతున్న ఎండా వానల్ని తట్టుకొని కూడా ఈ నంది విగ్రహం చాలా చక్కగా ఉంది.
స్వాగతానికి నిర్మించిన ఈ ఏనుగులను మొఘలులు ధ్వంసం చేశారు.
తెలంగాణ నుంచి ఈ రామప్ప దేవాలయం ఫస్ట్ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా ఇసుక పునాదులతోని, నీళ్ళల్లో తేలే ఇటుకలతో, ఆలయంలోని స్తంభాలపై సూది పట్టేంత చిన్న డిజైన్స్తో చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయంలో నాట్య శిల్పాలు, గంధర్వులు, కిన్నరులు, దేవుళ్ళ శిల్పాలు శిల్పకళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయానికి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్టు ఏనుగుల శిల్పాలున్నాయి. వీటిలో ఒక్కొక్క ఏనుగు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. ఆలయ నిర్మాణ సమయంలో ఏనుగులు పడిన కష్టానికి గుర్తింపుగా వాటిని చెక్కారు. రామప్ప శిల్పి యొక్క కళా నైపుణ్యం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. నేల నుంచి ఆరడుగుల ఎత్తున నక్షత్రాకార మండపంపై ఈ గుడిని నిర్మించారు. నల్లటి గ్రానైట్ రాయిపై అనేక శిల్పాలు అతి సుందరంగా చెక్కడం అప్పటి శిల్పికి మాత్రమే సాధ్యమైంది.
ఈ స్తంభాల పైన పురాణ ఇతిహాసాలను చాలా చక్కగా చెక్కారు.
గర్భగుడి ఆలయంలోకి ప్రవేశించే సమయంలో దర్వాజాకి ఇరువైపులా పేరిణి నృత్యం భంగిమలు మనకి కనిపిస్తాయి. కాకతీయుల కాలంలో సైనికులు యుద్ధానికి వెళ్ళే ముందు వారికి ప్రేరణ కల్పించడం కోసం నాట్యాన్ని ప్రదర్శించేవారు. ఈ నాట్యాన్ని అప్పట్లో ప్రేరణ నృత్యంగా పిలిచేవారు. కాలక్రమేణా అది పేరిణిగా మారింది.
ఆలయ గర్భగుడి ద్వారానికి ఉన్న సాలవృక్ష శిల్పాన్ని కొడితే సంగీతం వినిపిస్తుంది. రామప్ప ఆలయాన్ని కట్టించడానికి ముందుగా ఈ శివాలయాన్ని చిన్నగా కట్టించారు. ఆ తర్వాత రామప్ప ఆలయాన్ని కట్టించారు. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. పైనున్న గోపురాన్ని తేలికపాటి ఇటుకలతో నిర్మించారు. ఈ ఇటుకలు నీటిలో వేస్తే తేలుతాయి. కాకతీయులు శైవ భక్తులు కాబట్టి శివుని ఆలయాలు ఇలా చాలా ప్రత్యేకంగా నిర్మించారు. చాలా అద్భుతంగా నిర్మించారు.
ప్రతి గుడి నిర్మాణానికి కొన్ని శాసనాలు ఉంటాయి. ఈ గుడిలో ప్రత్యేకంగా శాసనం కోసం ఒక మండపం నిర్మించబడింది. సంస్కృత భాషలో తెలుగు కన్నడ శాసన లిపిలో గుడి చరిత్రతో పాటు దాన్ని కట్టించిన రేచర్ల రుద్రుడి వంశ చరిత్ర కూడా రాసి ఉంది.
రామప్ప దేవాలయం ప్రాచీన భారతీయ శిల్పకళకు, నిర్మాణ శాస్త్రానికి, ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనం. రామప్ప దేవాలయం కళా నైపుణ్యంతో, విశిష్ట ప్రత్యేకతలతో చాలా అద్భుతంగా నిర్మించబడింది. ఏ టెక్నాలజీ మిషన్లు లేని రోజుల్లోనే ఇంత అద్భుతంగా రామప్ప దేవాలయాన్ని నిర్మించారు. ఈ రామప్ప గుడిని చూసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది.